సంఘంలో నకిలీ బంగారం కుదువపెట్టి పెట్టి లక్షా ఇరవై వేల రూపాయల నగదు తీసుకెళ్లిన చీటింగ్ కేసులో సంఘం పోలీసులు ఇద్దరు ముద్దాయిలు అరెస్టు చేశారు సంఘం పోలీస్ స్టేషన్లో సిఐ వేమారెడ్డి ఎస్ఐ రాజేష్ అరెస్టుకు సంబంధించి వివరాలు వెల్లడించారు సంఘంలోని ఆగ్మాన్ ఫైనాన్స్ కంపెనీలో ఆరో తేదీన ఇద్దరు వ్యక్తులు నకిలీ బంగారం కుదువపెట్టి పెట్టి లక్షా ఇరవై వేల రూపాయల నగదు తీసుకెళ్లారని తెలిపారు ఆగ్మాన్ ఫైనాన్స్ కంపెనీ మేనేజర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని చెప్పారు దర్యాప్తులో భాగంగా నెల్లూరుకి చెందిన వెంకటేశ్వరరావు అజయ్ కుమార్ అనే ముద్దాయిలను సంఘం ఓల్డ్ చెక్పోస్ట్ వద్ద అరెస్టు చేసి రిమాండ్ తరలించామని వెల్లడించారు ముద్దాయిల నుండి ముప్పై వేల రూపాయల నగదు రికవరీ చేశామని తెలిపారు ఇద్దరు ముద్దాయిలు పలు ప్రాంతాలలో ఇలాంటి నేరాలకు పాల్పడ్డారని తెలియచేశారు బంగారు కుదువ వ్యాపారస్తులు ఇటువంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు ముద్దాయిలను పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన ఎస్ఐ రాజేష్ కానిస్టేబుల్ పుల్లయ్య పలువురి సిబ్బందిని సిఐ వేమారెడ్డి అభినందించారు మేనేజర్ ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఏంటంటే అందు విషయంలో ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక ఫేక్ చైన్ నెక్లీ గోల్డ్ గోల్డ్ చైన్ ఒకటి పెట్టి లక్ష ఇరవై వేల రూపాయలు డబ్బులు తీసుకుని వెళ్ళారు అని చెప్పి చెప్పడం జరిగింది దాన్ని కేసు రిజిస్టర్ చేసి ముద్దాయిల కోసం వెతకటం జరిగింది ఈ ముద్దాయిలు కడియాల వెంకటేశ్వరరావు మరియు వేలూరు అజయ్ కుమార్ అనేటువంటి ఇద్దరు ముద్దాయిలు వీళ్ళకి హైదరాబాద్కు చెందినటువంటి రమేష్ అనేటువంటి ఒక వ్యక్తి ఈ యొక్క రోడ్డు రోడ్డు చైన్స్ వాసంగా అయితే వీటికి బిఎస్ హాల్ మార్క్ ఉంటుంది మరియు ఏ షాప్కి అయితే తయారు చేస్తామో ఆ షాప్ పేరు కూడా ముద్రించబడి ఉంటుంది మార్కింగ్ మార్కింగ్ ఉంది అందువల్ల వీటిని నిజమని చెప్పి చెప్పి నమ్మి తాకట్టు పెట్టుకున్నటువంటి ఫ్లెడ్జిదారులందరూ కూడా వీటిని నిజమని చెప్పి పెట్టుకోవడం జరిగింది అయితే ఈ క్రమంలో ఈ కడియాల వెంకటేశ్వరరావు మరియు వేలు అజయ్ కుమార్ అరెస్ట్ చేస్తే వాళ్ళు కన్ఫెషన్ ఇచ్చి వాళ్ళు ఇచ్చిన కన్ఫెషన్ మేరకు ఇంతకుముందు వాళ్ళు జడ్చర్ల నంది బద్వేలు నెల్లూరు జిల్లా ఆత్మకూరు సంఘము విజయవాడ అద్దంకి చీరలో కూడా ఇదే టైపు నేరం చేశారని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది మన దగ్గర లక్ష ఇరవై వేల అతను అతని భార్య అయినటువంటి కడియాల మౌనికాకి సీడిఎంఏ ఉంటుంది బ్యాంకులో దాంట్లో ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది సో ఇతని దగ్గర ముప్పై వేల రూపాయలు ఈ కేసుకు సంబంధించినటువంటి డబ్బుల్ని ఈ చోరీ సొత్తుగా భావించి చీటింగ్ చేసినటువంటి సొత్తుగా భావించి వాటిని స్వాధీనపరచుకోవటం జరిగింది ఈ ఈ కేసులో ముద్దాయిల్ని పట్టుకున్నటువంటి మా సంగం ఎస్ఐ గారు మరి మా హెడ్ కానిస్టేబుల్లు మా కానిస్టేబుల్లు ఏఎస్ఐ గారు వెంకట్రావు గారు కానిస్టేబుల్ అభినందించడం జరిగింది మంచి కేసు బంగారం తాకట్టు పెట్టుకునేటువంటి ఈ పాన్ బ్రోకర్స్ కానీ వ్యాపారస్తులు కానీ ఇతర షాపులు వారు అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే మీరు దయచేసి ఇట్లాంటి బంగారాన్ని తాకట్టు పెట్టద్దని చెప్పి చెప్పి పెట్టుకోవద్దని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది